నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. సత్యవేడులో ఘనంగా మహాత్మా జ్యోతిబాపూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి వేడుకలు. పూలే దంపతులకు భారతరత్న ఇవ్వాలి, గోపి డిమాండ్. తిరుపతి జిల్లా సత్యవేడు పట్టణంలో అంబేద్కర్ ఆర్మీ మండల అధ్యక్షుడు యంత్రేష్ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిబా పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా అంబేద్కర్ ఆర్మీ వ్యవస్థాపకుడు గోపి, సర్పంచ్ బెల్ట్ రమేష్, మదిరాజు, సంఘ మండల అధ్యక్షుడు చికెన్ చిన్న హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతదేశంలో అణగారిన వర్గాలకు సామాజిక న్యాయం, మహిళా వికాసానికి కృషి చేసిన మహాత్మా జ్యోతిబా పూలే, ఆయన సతీమణి సావిత్రిబాయి పూలే దంపతులిద్దరికీ ప్రభుత్వం భారతరత్న ఇవ్వాలని అంబేద్కర్ ఆర్మీ వ్యవస్థాపకుడు గోపి డిమాండ్ చేశారు. మహాత్మా జ్యోతిబా పూలే నూట తొంభై ఎనిమిదవ వర్ధంతి వేడుకలను సత్యవేడులో ఘనంగా నిర్వహించారు. భారతదేశ సంఘ సంస్కరణలో జ్యోతిబా పూలే అగ్రగణ్యుడని తెలిపారు. పూలేను భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తిగా తీసుకున్నారని ఆయన గుర్తు చేశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీల అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేసిన జ్యోతిబా పూలే విగ్రహాన్ని సత్యవేడులో నిర్మించేందుకు ప్రభుత్వం స్థలం కేటాయించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కొన్నయ్య, కుబేంద్రన్, మురగయ్య, జ్యోతినర్ సురేష్, దిన వెంకటేష్, కరుణాకరన్, తిరుపాలన్, కెవిన్, జైపాల్, మణి, వరుణ్, దోల్కాపియన్, యంత్రేష్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ పూలే, జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
அண்ணன் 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 வைங்க, ரமேஷ் அண்ணன் வைங்க, யாரும் வைக்கலையா? அண்ணன் வைங்க தலைவருக்கு.
அண்ணா, அப்புறம் அப்புறம் ஆ, இது இங்க பாரு தம்பி.
జై భీమ్, జై పూలే, జై భీమ్, జై పూలే, జై భీమ్, జై పూలే, జై భీమ్, జై పూలే. వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల ఐక్యత.
భారతదేశం మొత్తం
జరుపుకుంటున్నటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమానికి హాజరై విజయవంతంగా నడిపిస్తున్నటువంటి పెద్దలు గ్రామ సర్పంచ్ గారికి, కుబేరన్న గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి చిన్నా గారికి, కోనయ్య గారికి, మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అంబేద్కర్ ఆర్మీ కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున జై భీమ్ తెలియజేస్తూ, జ్యోతిరావు పూలే గారు భారతదేశంలో మొట్టమొదట సమానత్వం కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి, సామాజిక న్యాయం కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి. ఆయన వాళ్ళ సతీమణి సావిత్రిబాయి పూలే గారికి చదువు నేర్పించి ఆమె ద్వారా మొట్టమొదట ఈ భారతదేశంలో ఆడపిల్లలకు చదువు నేర్పించినటువంటి దంపతులు వారు. అంతకు ముందు భారతదేశంలో మనుస్మృతి ప్రకారం ఆడవాళ్ళు చదువుకోవడానికి అవకాశం లేదు, దళితులకు శూద్రులకు అవకాశం లేదు, కేవలం అగ్రవర్ణాలకు మాత్రమే చదువుకునేటువంటి అవకాశం ఉన్న రోజుల్లో వారు పేద మహిళలకు, పేద పిల్లలకు, ఆడపిల్లలకు చదువు నేర్పించి ఆమె స్కూల్కి వెళ్తుంటే బ్రాహ్మణుల వీధుల్లో వాళ్ళ మీద పేడలు చల్లి కొట్టి వాళ్ళని అవమానించినా కూడా ఈ సమాజంలో ప్రగతి సాధించాలంటే విద్య అన్నది ఎంత ముఖ్యమని గ్రహించినటువంటి సంఘ సంస్కర్త మన మహాత్మా జ్యోతిరావు పూలే గారు. వారు వితంతువుల కోసం ఆశ్రమం నడిపారు, బాలికల విద్య కోసం ఆశ్రమం నడిపారు. ఎవరైతే అనాథలు, ప్రెగ్నెంట్ ఉమెన్ ఎవరైనా ఉండి ఎవరైనా అత్యాచారాలకు గురైతే ఆత్మహత్యలు చేసుకోకుండా వాళ్ళందరినీ చేరదీసి వాళ్లకు ఆయన ఆశ్రమాలు నడిపాడు. ఆయన చూపించిన బాటలోనే ఈ రోజు భారత రాజ్యాంగ రచయిత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక సమ సమాజ నిర్మాణం కోసం వాళ్ళందరూ చేసిన పోరాటాలను రాజ్యాంగంలో పొందుపరిచారు. ఎందుకు ఈ రోజు అంబేద్కర్ వాదులు అందరూ కూడా పూలే గారిని ఈ రోజు పూలే జయంతి జరుపుతున్నామంటే ఒకటే కారణం. అంబేద్కర్ గారు ఏం చెప్పారంటే, నాకు ఈ దేశంలో ఈ సామాజిక మార్పు కోసం నాకు స్ఫూర్తిగా నిలిచినటువంటి గురువులు ముగ్గురున్నారు. అందులో మొట్టమొదటి వ్యక్తి జ్యోతిరావు పూలే గారు, రెండో వ్యక్తి కబీర్, మూడో వ్యక్తి ఎవరైనా కానీ గుర్తుపెట్టుకోవాల్సినటువంటిది ఈ దేశంలో ఉన్నటువంటి గౌతమ బుద్ధుడు. బుద్ధుడు, పూలే, కబీర్ ఈ ముగ్గురు చూపించినటువంటి మార్గంలోనే నేను ఈ సమాజాన్ని నడపదలుచుకున్నానని వాళ్ళ స్ఫూర్తితోనే రాజ్యాంగాన్ని రాసి అట్టడుగు వర్గాల వాళ్ళందరికీ కూడా అన్ని హక్కులు కల్పించినటువంటి అంబేద్కర్కే గురువు జ్యోతిరావు పూలే. కాబట్టి ఈ రోజు మేము ఇక్కడికి ఇచ్చేసినటువంటి అందరి తరఫున రెండు డిమాండ్లు పెడుతున్నాము ప్రభుత్వానికి కూడా. సత్యవేడు పట్టణంలో మెజారిటీగా ఉన్నటువంటి బీసీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా గౌరవించి ఈ జ్యోతిరావు పూలే జయంతి జరుపుకోవడానికి సత్యవేడు పట్టణంలో జ్యోతిరావు పూలే విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి స్థలం కేటాయించాలని కోరుతున్నాము. ఈ దేశంలో మొట్టమొదటిసారిగా సామాజిక న్యాయం కోసం పోరాడినటువంటి సంఘ సంస్కర్త జ్యోతిరావు పూలే గారికి, సావిత్రిబాయి గారికి ఇద్దరికి భారతరత్న ప్రకటించాలని కూడా డిమాండ్ చేస్తున్నాము. కాబట్టి ప్రభుత్వం యాభై రెండు శాతం మంది ఉన్నటువంటి బీసీల యొక్క ఆత్మగౌరవం కోసం పోరాటం చేసినటువంటి మహనీయుడు, త్యాగమూర్తి, పోరాటశీలి, ఐదు లక్షల మంది జనం పూణేలో సమావేశం ఏర్పాటు చేసి వారు చేసిన త్యాగానికి, సేవకి గుర్తుగా మహాత్మా అనేటువంటి బిరుదు ఆయనకి ఇవ్వడం జరిగింది. కాబట్టి మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా వారికి తప్పకుండా భారతరత్న ఇవ్వాలని, అలాగే సత్యవేడు పట్టణంలో జ్యోతిరావు పూలే గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని మేము కోరుతూ ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై భీమ్, జై పూలే,
జై భీమ్, జై పూలే.
జై.